రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడో తేదీ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏ సమయంలో ప్రారంభమవుతుందో, ఏ సమయంలో పూర్తయిపోతుందో, గ్రహణ సమయంలో అందరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో, పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో, గ్రహణం తర్వాత ఎలాంటి దానాలు ఇచ్చుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడు ఆదివారం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం శతభిష నక్షత్రంలో ఏర్పడుతుంది. ఇది ప్రారంభమయ్యే సమయము సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలు. ఈ ప్రారంభమయ్యే సమయాన్ని స్పర్శ సమయం అంటారు. ఈ గ్రహణం పూర్తయ్యే సమయం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు. దీన్ని మోక్షకాలం అంటారు. గ్రహణ మధ్యకాలం అర్ధరాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలు. కాబట్టి రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు పూర్తయిపోతుంది.